హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఆన్లైన్లో మొక్కలు తెప్పించాను. చూడండి, పార్సిల్ వాళ్ళు ఎంత బాగా పంపించారో. ఆర్టీసీ డిపోకి పంపించారండి వాళ్ళు. ఆర్టీసీ డిపో నుంచి మేము తీసుకొచ్చుకున్నాము ఇక్కడ మన డిపో నుంచి. అక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు కాల్ చేశారు, మొక్కలు వచ్చాయి తెచ్చుకోండి అని. వీళ్ళు ఇంత బాగా పార్సిల్ పంపిస్తారనుకోలేదు, చాలా బాగా పంపించారు. ఎక్కడ కొమ్మలు ఇరగటం కానీ ఏమీ అవ్వలేదండి. నేను ఆర్డర్ చేసిన దగ్గర నుంచి ఎలా వస్తాయోనని కొంచెం భయపడ్డాను. కొమ్మలు ఇరగటం, మొక్కలు ఇరగటం అలా వస్తాయేమో అనుకున్నాను. చాలా బాగా పార్సిల్ చేశారండి. ఎలాంటి ఇబ్బంది లేదు మనకి. ఈ మొక్కల వల్ల ఎలాంటి నష్టము జరగలేదు. చూడండి, వీళ్ళు బిల్లులు కూడా చాలా లోపల ఇలా పెట్టి పంపించారు. చూడండి, రాజమహేంద్రవరం, విజయవాడ బిల్లులు కూడా పంపించేశారండి మనకి. ఇవ్వగండి, వీళ్ళు ఒక్కొక్క మొక్కకి పేర్లు కూడా ట్యాగులు వేశారండి. ఏ మొక్కకి ఏ పేరు, ప్రతి మొక్కకి వాటి పేర్లతోటి ట్యాగులు వేసి పంపించారు. పేపర్లలో చుట్టారు, ఎక్కడికక్కడ కొసలు కట్టేశారు, మళ్ళీ అంకాయలలో పెట్టేశారు, సంచుల్లో మడత పెట్టి కుట్టేశారు. ఇలా ప్రతిదీ మట్టితోనే పంపించారండి, కవర్లతోనే. అందువల్ల ఇవి ఎక్కడా పాడవలేదు. నేను ఒక 18 మొక్కల వరకు పెట్టుకున్నాను, మొత్తం వచ్చేసాయండి. నేను వాళ్ళకి ఆర్డర్ పెట్టుకున్న వాటిల్లో చెప్పాను, ఈ కుండీలలో కాసేవి, కుండీల్లో పెరిగేవి మాకు కావాలి అంటే వాళ్ళు చెప్పారు, కుండీల్లో లేనివి పెరగనివి తీసేస్తామండి, కుండీల్లో వచ్చే వరకే పంపిస్తామని వాళ్ళే చెప్పారు. అలాగే పంపించారండి. కుండీల్లో పెరగనివి తీసేశారండి వాళ్ళు. నేను పెట్టిన కొన్ని మామిడి చెట్లు అవి కూడా తీసేశారు, ఇవి రావని. వచ్చిన కాయవు ఒక 5-6 కాయలే కాస్తాయి అలా అని తీసేశారు. ఇవన్నీ కుండీల్లో కాస్తాయని పంపించారండి. ఇది తాయి లెమన్ అంటండి. ఒక్కొక్క మొక్క వచ్చి 6 ఫీట్ కూడా వచ్చేసిందండి. ఇది తాయి మ్యాంగోట. ఇది కుండీలో కాస్తుందంటండి మ్యాంగో చెట్టు, తాయి మ్యాంగోని మనకి యూట్యూబ్లో ఇస్తున్నారండి వాళ్ళు మొక్కల నుంచి. పూత కూడా చూడండి ఎలా వచ్చిందో. నేనైతే యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టుకున్నాను అండి. ఇది నైట్ క్లీన్ అంటండి, రెడ్. ఇది ప్యాషన్ ఫ్రూట్ అంటండి. ఇది తీగ చాలా పొడవు ఉందండి, మడతబడి కిందకు వంగింది చూడండి, ఇది ఇలా వంగిపోయింది, మనం వల్లించుకోవాలి. ప్యాషన్ ఫ్రూట్ అన్నారు. మొక్కలు కూడా చాలా తక్కువ ధరలకే వచ్చాయండి, చాలా తక్కువగా ఉన్నాయి.
ఈ పక్క వచ్చేసి ఆపిల్ బీర్ రెడ్ అండి. రెడ్ యాపిల్ బీర్ నా దగ్గర ఉన్నాయి, కానీ ఇది రెడ్ అని ఆర్డర్ పెట్టుకున్నాను. రెడ్లో ఇవి. ఈ టైమన్ వైట్ గోవా అంటండి. జామ చెట్టు వైట్ కాయలు కాస్తుందట. ఇది గ్రేప్స్ అండి, వైట్ గ్రేప్స్ అండి. నా దగ్గర ఉండది బ్లాక్ గ్రేప్స్ ఉంది మా ఇంట్లో. నేను ఇప్పుడు ఇది వైట్ గ్రేప్స్ పెట్టుకున్నాను. ఇది స్టార్ ఫ్రూట్ అండి, కొంచెం బిగ్ సైజు ఇది. నా దగ్గర ఒకటి ఉంది కానీ అది స్మాల్ సన్నగా ఉందండి కాయ. ఇది కొంచెం బిగ్ సైజ్ అంట. ఇలా భలే ట్యాగులు ఇచ్చారండి. మనకు పేర్లు తెలియపోయినా తెలుసుకోవటం కోసం వాళ్ళు ట్యాగులు వేశారు. ఇది వచ్చేసి ఫ్రూట్ అండి, స్టార్ ఫ్రూటు స్వీట్ అంటండి, స్వీట్గా ఉంటుందంట. ఇది పైనాపిల్ అండి. ఈ పైనాపిల్ చెట్టు కుండీలో పెట్టుకుంటే పిలకలు వస్తుందట. మనం ఒక్కో సంవత్సరానికి ఒక కాయ వస్తుందట. ఒక్కొక్క పిలకని తీసి వేరే వేరే కుండీల్లో వేసుకోవచ్చట. అట్లా అన్ని పిలకలు అన్ని కుండీల్లో వేసుకోవచ్చట అండి. ఇది white apple, water apple, sorry water apple అండి. మినీ సైజ్ అని ఇచ్చాడు. ఇది హైబ్రిడ్ మునగండి. నా దగ్గర మునగ చెట్టు లేదు, అందుకోసం పెట్టేశాను హైబ్రిడ్ మునగట. ఇది స్వీట్ వాక్కాడండి. నా దగ్గర ఉన్న వాక్కాడు చెట్టు ఉంది కానీ అది పులుపు అండి, పప్పులోకి ఎలా పనికొస్తుంది. ఇది స్వీట్ అండి, మనం తినొచ్చట, తినడానికి పనికొస్తుందట. ముళ్ళు కూడా లేవండి దీనికి. ఇది పునాసం మామిడి అంటండి. మనం పప్పులో పెట్టుకుంటాం కదా పునాస, ఆ కాయలు కాస్తుందండి పునాసం మామిడని. జూన్ నెల అలా కాస్తుంది. ఇది స్వీట్ నారింజ అంటండి, నారింజ పండ్లు. ఇది దీనికి చూడండి పిందెలు ఎలా ఉన్నాయో అప్పుడే. ఇదిగోండి, ఇలా పిందెలు వచ్చేసాయండి. ఇది వచ్చేసి సఫేదా గోవా అంటండి, జామ. జామలో 2-3 రకాలు పెట్టేశానండి నేను. వీళ్ళు రెండో ఏమో పంపించినట్లున్నారు.
ఇది బిగ్ ఆరెంజ్ అండి. నా దగ్గర ఉన్న ఆరెంజ, సారీ, అంజూరా, బిగ్ అంజూరా. నా దగ్గర ఉన్న అంజూరా చిన్న చిన్న కాయలండి ఇవి. చూడండి, ఆకు వచ్చి ఎంత పెద్దగా వచ్చేసిందో. బిగ్ ఆరెంజ్ అంటండి ఇది. ఇది అదొచ్చి ఇందాక మీకు చెప్పింది తాయి ఇదని సంపంగండి. సరిగ్గా చూడలేదు, చెప్పలేదు నేను. తాయి సంపంగి అది. ఇవన్నీ ఇలా వచ్చాయండి. చాలా సేఫ్గా వచ్చాయి, చాలా బాగున్నాయి, చాలా తక్కువ.